హాయ్ అండి, welcome to praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉండే చేపల ఫ్రై అయితే వీడియోలో చూసారండి. ఇలా చేయండి, చేపల ఫ్రై అనేది చాలా రుచిగా వస్తుంది. ఈ చేపల ఫ్రై కోసం శుభ్రం చేసిన చేప ముక్కల్లోకి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. మనం తినే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని దీనిలో కొద్దిగా చింతపండు రసం అనేది వేసుకొని ఈ చేప ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకొని చేయటం వల్ల ఈ చేపల ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చేపల ఫ్రై కాకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇలా కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకున్నాను. మనం తినే కారాన్ని బట్టి కారం, సాల్ట్ని బట్టి సాల్ట్ వేసి అయితే ఈ చేప ముక్కలు అనేది ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడకకూడదు చేప ముక్కలు అనేది, కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉప్పు, కారం, పులుపు అనేది కొంచెం చేప ముక్కలకు పడితే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్న వాటిని పక్కకు పెట్టుకొని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, మరీ ఎక్కువ డీప్ ఫ్రై అంటే కాదు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ చేప ముక్కలను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఫ్రై చేసి తీసుకుంటే ఈ చేపల ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఈ చేపల ఫ్రైలోకి మనం మెయిన్గా ఒక కారం అనేది రెడీ చేస్తాం, దాన్ని కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చేపలు వేసినమ్మటే చేప ముక్కలు అనేది కదపకూడదండి, మనం ఉడికించుకున్నాం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాతే వీటిని స్పూన్ సహాయంతో తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినవన్నీ పక్కకు పెట్టుకున్నాను. ఈ చేపల ఫ్రై కోసం ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నానండి. ఈ చేపల ఫ్రైకి మెయిన్ కారం అన్నాను కదా, ఈ కారం వేయడం వల్ల ఈ చేపల ఫ్రై అనేది మరింత టేస్ట్గా ఉంటుంది.
ఈ అల్లం పేస్ట్ ఇలా కలర్ కొంచెం మారిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్నానండి. మనం చేపలు ఉడికించినప్పుడు కారం వేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం. వాటిని ఒకసారి చెక్ చేసి సరిపోదంటే ఈ పోపులో వేసి ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. మెయిన్ కారం వచ్చి అన్నాను కదా, ఈ ఫ్రైలోకి కారం 5 ఎండుమిర్చి తీసుకున్నాను, పెద్ద సైజు ఎల్లుల్లిపాయ తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసి ఇది మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న చేప ముక్కలు అయితే ఈ పోపులోకి వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ చేప ముక్కలకు కలిసేలా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా ఈ చేప ముక్కలు అనేటికి పట్టాలండి. పట్టిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కారం అయితే ఉంది కదా, ఈ కారమే మెయిన్ ఈ చేపల ఫ్రై టేస్ట్ అండి. నాకు సాల్ట్ అయితే సరిపోయిందని నేనైతే వేసుకోలేదు, మీరు చెక్ చేసుకొని సాల్ట్ కారం కూడా వేసుకోవచ్చండి. ఇలా అన్నీ ఫ్రై చేసి మసాలాలు వేసి తీసుకుంటే ఈ చేపల ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్.